హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో శనగపిండితో కమ్మనైన తక్కువ టైంలో చేసుకునే స్వీట్ ఏంటనుకుంటున్నారా? మైసూర్ పాక్. ఈ మైసూర్ పాక్ని చాలా అతి తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా అవసరం లేదు. ఈ స్వీట్ మనకి నోట్లో వేసుకోగానే కరిగిపో, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినేస్తారు. నోట్లో వేసుకోగానే కరిగిపోయిద్ది కాబట్టి. అన్ అంతేకాదు, అస్సలు ఈ స్వీట్ టెన్ డేస్ అయినా సరే పాడవదు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ట్వంటీ డేస్ అయినా స్టోర్ ఉంటుంది. సో ఈ కమ్మనైన స్వీట్ని, ఈ మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్ శనగపిండి అయితే ఒక కప్ తీసేసుకోండి. ఈ విధంగా శనగపిండి జల్లించి ఒక కప్ తీసుకోండి. ఈ కప్పు శనగపిండిని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాండిలో మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇది మంచి స్మెల్ రావడానికి దాదాపు ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండండి, మాడకుండా మనం గంటితో కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇలా గంటితో కలిదిప్పుకుంటూ ఉంటే ఒక పది నిమిషాల్లో మనకి మంచి స్మెల్ వస్తుంది శనగపిండి. ఇలా స్మెల్ రాగానే ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో శనగపిండిని ఫ్రై చేసుకుంటూ ఉంటే ఒక పది నిమిషాల్లో మంచి స్మెల్ వచ్చి కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు, కొంచెం స్మెల్ వస్తున్నప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోండి. లేదంటే మాడిపోతుంది, మనకి స్వీట్ సరిగా టేస్టీగా రాదు. సో ఈ టైంలో పక్కకు తీసేసుకోండి. ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు మనం నెయ్యి నెయ్యిని ఈ శనగపిండిలో వేసి కలపాలి. సో నెయ్యి కూడా ఉంచి పెట్టుకోండి. ఒక కప్పుకి శనగపిండికి హాఫ్ కప్ నెయ్యి హాఫ్ కప్ నెయ్యి అయితే పడుతుంది. అలానే పంచదార, మనం శనగపిండి ఎంతైతే తీసుకుంటామో పంచదార కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టేసి పంచదారని తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకోండి. ఇలా వాటర్ పోసేయండి. ఒక కప్పు పంచదార వేసేసుకున్నాము. అలానే కొంచెం వాటర్, హాఫ్ కప్ వాటర్ పోసేసుకుని ఇలా కలిదిప్పుకుంటూ ఉండండి. పంచదార కరగనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పంచదార కరిగినాక మనకి తీగ పాకం అనేది రావాలి. ఈలోపు కాస్త వేడి చేసి పక్కన పెట్టుకున్న శనగపిండిలో నెయ్యి వేసుకుని కలుపుకోండి. ఈ విధంగా కొంచెం నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకోండి మొత్తం. మరొకసారి నెయ్యి వేసుకుని మళ్ళీ కలుపుకోండి. ఒకవేళ నెయ్యి గనక లేకపోతే మీ దగ్గర కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వాడచ్చు.
నెయ్యి కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇట్లా నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. నెయ్యి ఆయిల్ వేసి ఇలా బాగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా పిండి శనగపిండి బాగా కలుపుకోండి. ఇట్లా రావాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. కొంచెం అటు బాగా థిక్నెస్ కాదు, మరీ అంత పలచన కూడా కాదు, మీడియంగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం నెయ్యితో కలుపుకోండి. అచ్చం నెయ్యితో అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం పాకం వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. పంచదార అయితే కరిగిపోయింది. మనకి రావాల్సింది లేత తీగ పాకమే. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో తీగ పాకం రావడానికి ఒక పది నిమిషాల టైం మాత్రమే పడుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. సో ఈ విధంగా చిన్నగా లేత తీగ పాకం వస్తే సరిపోద్ది. మీకు ఒకవేళ చూస్తాం రావట్లేదంటే ఇట్లా సపరేట్ ప్లేట్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని చూస్తే మనకి ఇట్లా టూ ఫింగర్స్ మధ్యన లేత తీగ పాకం అనేది వస్తుంది. మనకైతే పాకం కూడా చాలా వరకు వచ్చేసింది. లేత తీగ పాకం కాబట్టి త్వరగా వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందాక కలిపి అట్టు పెట్టుకున్న శనగపిండిని ఈ విధంగా ఈ పాకంలో వేసేయండి. ఇలా పాకంలో వేసి బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ శనగపిండి కూడా కాస్త పాకంలో ఉడకాలండి. ఒక పది నిమిషాల పాటు, పది లేదా పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ శనగపిండిని పాకంలో బాగా ఉడకనివ్వండి. మనకి ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. కంటిన్యూస్లీ గెరిటతో మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా మిక్స్ చేసేటప్పుడు మనకి అతుక్కుపోతూ ఉండిద్ది బాండీకి. ఆ టైంలో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ వేసుకోండి. ఈ విధంగా అచ్చం నెయ్యితో చేసినా కానీ మనకి తినటానికి ఎమటు కొట్టేసిద్ది, ఎక్కువ తినలేం. సో రెండు వాడండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ. ఇలా వేసుకోండి. మధ్యలో చూస్తున్నారు కదండి వీడియోలో, ఒక మూడు నిమిషాలకు ఒకసారి ఇట్లా వేసుకుని బాగా కలుపుతూ ఉండండి. ఈ విధంగా ఒకసారి అయితే వేసేసుకున్నాము. మళ్ళా ఇంకోసారి వేసుకుంటున్నాము. దాదాపు ఈ మైసూర్ పాక్ మనకి ప్రిపేర్ అయిపోవడానికి ఒక ten to fifteen minutes time అయితే పడుతుంది. ఆ టైంలో మనం ఇందులో ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవడం ఒక ఫైవ్ టైమ్స్ అయితే ఖచ్చితంగా చేయండి. ఒక ఐదు సార్లు అయినా మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా ఆయిల్ వేసుకుంటూ ఇది ఇంకా మనకి ఇది లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళా గెర్రెతో కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉంటున్నాము. ఇప్పుడు మరొక్కసారి నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకుంటూ మళ్ళీ ఒక ఫైవ్ టైమ్స్ అయితే వేసేసుకున్నాను నేను నెయ్యి మధ్యలో. ఇది థర్డ్ టైం వేసుకోవడం. వేసుకుని మరొకసారి కలిదిప్పేసుకుంటున్నాను. ఇలా మనకి ఉడికిందని తెలుసుకోవడానికి ఎలా తెలుసుకోవాలంటే అండి, మనం వేసిన నెయ్యి మాత్రం లోపలికి పీల్చుకోదు, బయటికి వదిలేస్తూ ఉండిద్ది ఇంకా ఈ పిండి శనగపిండి. సో అప్పుడు మనకి శనగపిండి మంచిగా పాకంలో ఉడికిపోయినట్టు, నూనె అందులో నుంచి సపరేట్ అవుతూ ఉండిద్ది. నూనె మాత్రమే మనకి పైకి కనిపిస్తుంది. సో ఆ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మరలా ఇంకోసారి వేసుకుంటున్నాను. అలా ఫైవ్ టైమ్స్ వేసుకుంటున్నాను అని చెప్పాను కదండి. సో ఫైవ్ టైమ్స్ లోపు నాకు ఈ శనగపిండి మైసూర్పాకు చాలా వరకు దాదాపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి కలిదిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి ఆయిల్ వరకు పైకి కనిపిస్తూ ఉండిద్ది, గమనించారా అండి? పైకి ఆయిల్ వదిలేస్తూ ఉంది లైట్గా. సో అలా వదిలేస్తూ ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇట్లా ఈ విధంగా వచ్చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా మనం దీన్ని ఒక ప్లేట్కి నెయ్యిని కానీ లేదా నూనె ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేయండి. గమనించారా? పైకి మనకి ఆయిల్ని వదిలేస్తుంది. సో ఉడికిపోయినట్టు స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాము. ఒక ప్లేట్కి ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ కూడా రాసే ఈ విధంగా ఆయిల్ కూడా రాసేసుకుని ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నది ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనకి పట్టుకోవడానికి ఇంకొకరు ఉన్నట్టయితే మాత్రం ఒకేసారి వేసేయండి, లేదంటే కొంచెం కొంచెం ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు లేదా ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు మనకి ఇది పూర్తిగా చల్లారుతుంది. రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఆరనివ్వండి. ఫ్యాన్ కానీ ఏమీ అవసరం లేదు, త్వరగానే ఆరిపోతుంది. ఒక ఐదు టు పది నిమిషాల లోపు ఆరిపోతుంది. దాని తర్వాత మనం ఇట్లా ఈ విధంగా కట్ చేసుకోవడమే. మనకి ఎలాంటి షేప్లో కావాలంటే అలాంటి షేప్లో కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుని ఇంకో ప్లేట్లోకి ఇలా తిరగ తిప్పేయండి ప్లేట్ని. అప్పుడు మనకి ఇంకో ప్లేట్లోకి అయితే పడిపోతాయి ఈ స్వీట్స్. ఈ విధంగా కట్ చేసుకున్న స్వీట్స్ని మనం వేరే ప్లేట్లోకి మీకు ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తున్నాను. గమనించారా? చాకు కూడా ఎంత ఈజీగా వచ్చేస్తుంది. పిల్లలతో సహా ఈ స్వీట్ని ఎంతో ఇష్టంగా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటాయండి. అండ్ కొంచెం కష్టమైన త్వరగా అయిపోతే ప్రాసెస్ కూడా ఎక్కువ టైం పట్టదు. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మైసూర్ పాక్ శనగపిండితో my soft Mysore Pak చాలా చాలా బాగుండిద్ది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.